క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
జూన్ ఇరవై తొమ్మిది కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు తెలియచేతును. ఇర్మియా ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం. ప్రార్థించమని దేవుడు మనలను ప్రోత్సహిస్తున్నాడు. ఈ ప్రార్థన గూర్చి కొంతమంది తప్పుగా అర్థం చేసుకుని ప్రార్థన అనేది ప్రార్థించేవాని మనసు మీదే తప్ప దేవుని మీద ప్రభావం చూపించలేని ఒక మత కార్యక్రమం అని నిర్వచించారు. అయితే ప్రార్థన అంటే ఏమిటో వారికంటే మనకే బాగా తెలుసు. ఆ విశ్వాసఘాతకులు చెప్పేది పచ్చి అబద్ధం అని మన అనుభవం ద్వారా వెయ్యిసార్లు నిరూపించవచ్చు. జీవముగల దేవుడైన యెహోవా తన సేవకుని ప్రార్థనలకు ఖచ్చితంగా జవాబిస్తానని ఈ వాక్యంలో స్పష్టంగా వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నామంలో ప్రార్థన చేసి చూద్దాం. ఆయన నిజంగా మన ప్రార్థనలను ఆలకిస్తాడా, వాటికి జవాబిస్తాడా అని ప్రశ్నించేవారి సందేహాలను మనం ఏమాత్రం అంగీకరించవద్దు. చెవులను కలగజేసినవాడు ఆలకించడా? తమ పిల్లల మీద తల్లిదండ్రులకు వాత్సల్యం పుట్టించినవాడు తన స్వంత కుమారులు కుమార్తెలు ప్రార్థిస్తుంటే ఆలకించడా? తన ప్రజలు వేదనతో విజ్ఞాపనలు చేసినప్పుడు దేవుడు తప్పక జవాబిస్తాడు. వారి నిమిత్తం దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు దాచి ఉంచాడు. వారికి కలిగి ఉన్న వాటిని వారెప్పుడూ చూడలేదు, వినలేదు, కలలోనైనా ఊహించలేదు. అలాంటి కార్యాలు ఆయన వారి కొరకు చేస్తాడు. అవసరమైన సమయాల్లో కొత్త ఆశీర్వాదాలను ఆయన సిద్ధం చేస్తాడు. తన ప్రజలను పోషించడానికి కావాల్సిన వస్తువుల కోసం ఆయన భూమిని, సముద్రాన్ని గాలించేస్తాడు. తన ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు వారికి సహాయం చేసే నిమిత్తం అవసరం అనుకుంటే పరలోకంలో ఉన్న దేవదూతలందరినీ పంపిస్తాడు. మనం ఊహించనంత కృప మన ఎడల చూపించి ఆయన మనలను ఆశ్చర్యపరుస్తాడు. ఇలా చేస్తాడని మనం ఎప్పుడూ ఊహించలేదే అని మనం అనుకుంటాం. అయితే ఆయన మన దగ్గర్నుండి కోరేదంతా కేవలం ప్రార్థన మాత్రమే. అది ఆయన మన దగ్గర్నుండి కోరే అతి చిన్న విషయం. కాబట్టి వెంటనే సంతోషంగా ఆయనకు మన ప్రార్థనలను సమర్పిద్దాం.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.